పది మందికి నేను సాయపడగలను అనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను తప్ప రాజకీయాలు చేయాలని రాజకీయాల్లోకి రాలేదు ఇండస్ట్రీ నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చింది నేను ఏం చేస్తే బాగుంటుంది అని నలుగురిని చూసి నేను ఒక ట్రస్ట్ పెట్టుకున్నాను మా నాన్నగారి పేరున దాదాపు పదహారు సంవత్సరాలు అవుతుంది నేను ట్రస్ట్ పెట్టుకొని ఏ రోజు కూడా ఈమెందో కోవిడ్లో కూడా ప్రతీ నెల వాళ్ళకి వెయ్యి రూపాయలు నేను సాయం చేసేవాడిని కోవిడ్లో కూడా ఆపకుండా అలా కంటిన్యూగా సాయం చేస్తూనే ఉన్నాను చాలామందిని నా కుటుంబం అవ్వచ్చు వాళ్ళు అవ్వచ్చు చుట్టాల్లో అవ్వచ్చు చాలామందికి చదివించాను నేను అండ్ అలాగే ఆ మా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ఆ ఒక గుణం అది అందరితో పంచుకోవాలని చెప్పి ఉద్దేశంతో నేను ట్రస్ట్ కూడా పెట్టుకున్నాను నా ఇన్కంలో దాదాపు ట్వంటీ పర్సెంట్ నేను ట్రస్ట్కి ఇవ్వటం జరుగుతుంది గతంలో కూడా చెప్పా ఫారిన్ కంట్రీస్లో ఏదైనా ఈవెంట్స్ చేస్తే దాంట్లో నుంచి సిక్స్టీ పర్సెంట్ ట్రస్ట్కి వెళ్ళి ఫార్టీ పర్సెంట్ నేను తీసుకునేవాడిని సో ఇట్టగా చాలా సేవలు చేసి ఉన్నాను కాబట్టి ఈ మాట కూడా నేను మీకు చెప్పుకుంటున్నాను అండ్ అలాగే నేను వ్యక్తిగతంగా ఎవరి మీద ఏ పార్టీలో ఉన్నా కూడా నేను నా పార్టీ గురించి నేను పొగుతాను అక్కడ ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ గురించి నేను పొగుడుతాను నా నాయకుడిని నేను పొగుడతాను తప్ప ఎప్పుడు ఎవరిని కూడా ఒక మాట అంటాం కానీ వాళ్ళ లైఫ్ గురించి కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి కానీ ఎప్పుడు కూడా ఏ వేదిక మీద కూడా మీరు వెతికిన కూడా దొరకదు అండ్ అలాగే సో నేను ఈ రోజున మీ ముందుకి రావడానికి కారణం ఏంటంటే నేను ఏ పార్టీ మనిషిని కాదు ఏ పార్టీ సపోర్టర్ని కాదు ఐమ్ జస్ట్ కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ కానీ ఉండి ఇక నా సినిమాలు నా షూటింగ్లు నేను చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను దట్స్ ఈ మాట చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చాను సో నేను ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లో మీరు వెళ్ళి ఎలా ఓటేస్తారో నేను కూడా ఒక కామన్ మ్యాన్గా వెళ్ళి ఓటేసేస్తాను సో రాజకీయాలకి స్వస్తి